శుద్ధుడా శుద్ధుడా పరిశుద్ధ ప్రభువా.
Praise Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. Welcome to live with God. ప్రియులారా, రండి ఈ దినపు వాక్యాన్ని మనందరం కలిసి ధ్యానించుకుందాం. దేవుడు ఈ దినపు వాక్య ధ్యానము కొరకు సిద్ధపాటు చేసినటువంటి వాక్య భాగం కీర్తనల గ్రంథం నూట పదహైదవ కీర్తన పద్నాలుగవ వచనాన్ని మనందరం కలిసి ధ్యానించుకుందాం. యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును. ఆమేన్. మన జీవితంలో క్రైస్తవులమైన తర్వాత దేవుని యందు మనం విశ్వాసం ఉంచుతూ దేవునితో పాటు మన జీవితాన్ని కొనసాగించుకుంటున్నప్పుడు మనం ఎవరి వైపు చూడాలో తెలుసా? దేవుని వైపే మన చూపులు ఉండాలి, దేవుని వైపే మన మనసు ఉండాలి, దేవుని వైపే మన జీవితం ఉండాలి. అలా ఉన్నప్పుడు దేవునితో పాటు మన జీవితాన్ని కొనసాగిస్తున్నప్పుడు దేవుడు నిజంగా మన జీవితాలను సంతోషముగాను ఇది ఆనందభరితముగాను మన జీవితాలను ముందుకు కొనసాగించగలడు. కానీ అనేక సార్లు మనం ఏం చేస్తామో తెలుసా? దేవుని నుండి మనం తప్పిపోతుంటాం. దేవుని నుండి తప్పిపోయి ఆయనకు నమ్మకస్తులముగా మనం బ్రతకలేక మన జీవితాన్ని లోకంలో కలిపేసుకుంటూ లోకంలో ఉన్నటువంటి ఛాయలు, అపవాది ఛాయలు, లోకంలో ఉన్నటువంటి అనేక అపవాది సంబంధమైన క్రియలను మనలోనికి తెచ్చుకుంటుంటాం. అంటే పాపపు క్రియలు మనలో చోటు చేసుకుంటుంటాయి ప్రియులారా. అలాంటప్పుడు మనం ఏం చేస్తామో తెలుసా? దేవునికి దూరం అవుతున్నప్పుడు మనలను అపవాది పట్టుకుంటాడు. మనలను అపవాది పట్టుకున్నప్పుడు వాడు మన జీవితాన్ని నాశనం చేస్తాడు. వాడు మన జీవితాన్ని ఇదిగో కష్టాలలోనికి, ఇబ్బందులలోనికి, భయంకరమైన పరిస్థితుల్లోనికి అపవాది నెట్టేస్తాడు. అదే మనం దేవునితో ఉన్నప్పుడు ఇదిగో మనకి ఏ కష్టము, ఏ ఇబ్బంది, ఏ ఇరుకులు రానివ్వకుండా కష్టాలలో నుండి, ఇబ్బందులలో నుండి ఆయన మనకు ఇదిగో సహాయము చేస్తూ మన చేయి పట్టి ఆయన పైకి లాగుతుంటాడు. ఉదాహరణకు మీరు అవ్వమాదాములను చూసారా? వారు దేవునితో పాటు ఏదేను వనములో ఉన్నప్పుడు, ఏదేను తోటలో వారు దేవునితో పాటు ఉన్నప్పుడు ఎంత సంతోషంగా ఉన్నారు, ఎంత ఆనందంగా ఉన్నారు, ఎంత ఆశీర్వాదదాయకంగా వాళ్ళు ఉన్నారు. దేవునితో మాట్లాడుతూ, దేవునితో సహవాసం చేస్తూ, దేవునితో పాటు నివసిస్తూ వారి జీవితం ఎంతో సంతోషంగా, ఆనందంగా ముందుకు కొనసాగుతున్నది. కానీ వారు ఎప్పుడైతే లోకాన్ని స్నేహించారో, అపవాదితో వారి సహవాసాన్ని ప్రారంభించారో, వారి జీవితం ఎప్పుడైతే చెడిపోయిందో భయంకరమైన కష్టాలు వారికి ప్రారంభమైపోయాయి. అప్పటి నుండే దేవుడు వారిని శపించాడు. ఇదిగో మీరు భయంకరమైన కష్టాలు పడాలి, మీ ఆహారాన్ని మీరు సంపాదించుకోవాలి. హవ్వమ్మకు చెప్పాడు, ఇదిగో నువ్వేం చేయాలో తెలుసా, నీవు ప్రసవ వేదన పడి బిడ్డలను కందువు అని దేవుడు ఇదిగో హవ్వమ్మకు ఆజ్ఞ ఇచ్చేశాడు. ప్రియులారా, ఆదాము నీవు చెమటోడ్చి నీవు భూమిని దున్ని దాని ఫలాలను నువ్వు తినాలి.
అది నీకు గచ్చ పొదలను మొలిపిస్తుంది, అది ఏం మొలిపిస్తుందో అది నువ్వు తినాలి ఆదాము అని దేవుడు సెలవిచ్చాడు. మన జీవితంలో కూడా మనం ఏం చేస్తుంటామంటే అనేక సార్లు భక్తిహీనుల జీవితాన్ని మనం కలిగి ఉంటాం. అనేక సార్లు పాపపు జీవితాన్ని అనేక మంది కలిగి ఉంటారు. మీరు చూడండి, ఆ నూట పదహైదవ కీర్తనను మీరు అంతా చదివినట్లయితే, ఆ యొక్క నూట పదహైదవ కీర్తన మొత్తాన్ని మీరు ధ్యానించినట్లయితే రెండు కంపారిజన్స్ మనకుంటాయి. ఏంటో తెలుసా? భక్తిహీనులు, అన్యులు, అలాగే దేవుని పిల్లలైనటువంటి, దేవుని బిడ్డలైనటువంటి క్రైస్తవులు, దేవుని యందు భయభక్తులు కలిగిన దేవుని బిడ్డలను గురించి అక్కడ రాయబడి ఉంటది. అనేక సార్లు మనం ఏం చేస్తామనంటే అన్యజనులతోనూ భక్తిహీనులతోనూ పోల్చుకుంటుంటాం. పోల్చుకొని వారు బాగున్నారు కదా, వారి జీవితం బాగుంది కదా, నా జీవితం ఎందుకు బాగాలేదు అని మనం అనుకుంటుంటాం. మనము దేవునితో పాటు ఉన్నాము కానీ క్రైస్తవులమని పిలువబడుతున్నాం, కానీ క్రైస్తవుల వలె జీవిస్తున్నామా? దేవునికి ఇష్టలైన వారముగా మనం ఉన్నామా? దేవుని యందు భయభక్తులు కలిగిన వారముగా మనం ఉన్నామా? ఒకసారి మీ జీవితాలను మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. ప్రతిదినం మనం ఏం చేయాలో తెలుసా? మన జీవితాన్ని ఇదిగో పరిశుద్ధ గ్రంథం ముందు, పరిశుద్ధ లేఖనాల ముందు మనము ప్రతిదినము పరిశీలించుకుంటూ, పరిశోధించుకుంటూ మన జీవితాలను ముందు కొనసాగించుకోవాలి. దేవునితో పాటు మనం ఉన్నట్లయితే ఇదిగో దేవుడు మనతో పాటు ఉంటాడు. ఆయన కృప మన మన పట్ల ఎల్లప్పుడూ తోడుగా ఉంటుంది. దేవుడు ఇక్కడ అంటున్నాడు, మీరు మీ జీవితాన్ని చెడిపివేసుకొని పాపపు జీవితాన్ని మీరు కలిగి ఉండి మీరు మరలా లోకంలో ఉన్నవారు బాగున్నారు, నేను బాగలేనని మీరు అనుకుంటున్నారా? మీ జీవితం చెడిపోయిందని మీరు అనుకుంటున్నారా? మీ జీవితంలో ఆశీర్వాదాలు లేవు, దీవెన లేదు, సంతోషం లేదు, సమాధానం లేదని మీరు అనుకుంటున్నారా? అలాగైతే మీ జీవితాలలో మీ పరిస్థితి, మీ ఆత్మీయ స్థితి ఎలా ఉందో మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. అందుకే దేవుడు ఏమన్నాడు తెలుసా? దేవుడు ఎప్పుడు భక్తిహీనులకు ఆయన కృప చూపించడు. దేవుడు ఎప్పుడు అన్యులకు ఆయన కృపను, ఆయన ఇదిగో ఆశీర్వాదములను, దీవెనలను ఆయన కృమ్మరించడు. ఆయన ఎవరిని ఆశీర్వదిస్తాడో తెలుసా? ఆయన ఎవరిని దీవిస్తాడో తెలుసా? నిశ్చయముగా దేవుడు మిమ్మును మీ పిల్లలను ఆశీర్వదించును అన్న మాట ఎంత చక్కగా వ్రాయబడిందో చూడండి. యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును. ఎవరి గురించి మాట్లాడుతున్నాడంటే దేవుని యందు భయభక్తులు కలిగిన దేవుని బిడ్డల గురించి మాట్లాడుతున్నాడు. దేవుని యందు విశ్వాసులైన దేవుని బిడ్డలను గురించి భక్తుడు ఇక్కడ రాస్తున్నాడు. ప్రియులారా, నిజంగా ఆయన యందు భయభక్తులు గల వారిని ఆయన ఎన్నడూనూ వదిలిపెట్టడు. ఆయన యందు విశ్వాసం ఉంచు వారిని, ఆయనతో నడుచు వారిని, జీవితం ఆయనతో పాటు నడుపుకునే వారిని ఆయన ఎన్నడూనూ విడిచిపెట్టడు. మిమ్మును మీ పిల్లలను ఆయన నిశ్చయముగా వృద్ధి చేస్తాడు. నమ్మకం కలిగి ఉండండి. లోకాన్ని స్నేహించకండి. దేవునితో పాటు మీ జీవితాన్ని అంటుకట్టబడి దేవుని యందు విశ్వాసముతో, పరిశుద్ధతతో, పవిత్రతతో ముందుకు కొనసాగండి. మీ ప్రతి ప్రార్థనను దేవుడు ఆలకిస్తాడు. మీకు కావలసిన సమస్తమును దేవుడు దయచేస్తాడు. మిమ్మల్ని మీ పిల్లలను దేవుడు తప్పకుండా వృద్ధి చెందిస్తాడని దేవుని యొక్క లేఖన భాగం తెలియజేస్తున్నది. అలా మీరందరూ కూడా ఆశీర్వదింపబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. ఈ మాటలను బట్టి మనందరినీ దేవుడు మెండుగా దీవించునుగాక. ఆమేన్.